విహారి తన మనసులో మాటను లక్ష్మికి చెప్తూ ఉంటాడు. ఎప్పటి నుంచో నా మనసులో మాట నీకు చెప్పాలి అనుకున్నాను లక్ష్మి, కానీ చెప్పే సిచ్యువేషన్ లేదు. ఎప్పుడు నాతో పాటుగా కష్టాలు పడుతూ అందరితో నానా మాటలు పడ్డావు. అందుకే ఈరోజు సందర్భం కుదిరింది కాబట్టి ఇక ఈ విషయం చెప్తున్నాను. కానీ ఇలాంటి పరిస్థితులలో ఈ విషయం చెప్తానని అస్సలు కల్లో కూడా అనుకోలేదు. నిన్ను ఎంతలా ఇష్టపడుతున్నానంటే తాళి తాళిబొట్టు కడితే ఈ మూడు ముళ్ళ బంధంతో ఏడడుగులతో ఇలాంటి బంధం ముడిపడుతుందని అస్సలు అనుకోలేదు. ఇప్పుడు తెలుసుకున్నాను ఆ బంధం ఎంత బలమైందో అని. నిన్ను చాలా చాలా ప్రేమిస్తున్నాను లక్ష్మి, నువ్వు లేకపోతే బ్రతకలేనంతగా ప్రేమిస్తున్నానని వెనక్కి తిరిగి చూసరికి లక్ష్మి లేకపోయి అదే సమయానికి లక్ష్మి అక్కడి నుంచి కనిపించకపోయేసరికి విహారీ షాక్ అయిపోతాడు. లక్ష్మి లక్ష్మి అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటాడు. కానీ తన మనసులో ప్రేమ లక్ష్మి వినకుండా వెనుక నుంచి రౌడీలు వచ్చి లక్ష్మిని లాక్కెళ్తాడు. ఈలోపు విహారి తన మనసులో మాట చెప్తాడు. ఇక విహారి మాత్రం లక్ష్మి గురించి చుట్టుపక్కల చూస్తూ ఉంటాడు. లక్ష్మి రౌడీ చేతిలో చిక్కిన తర్వాత ఎలాగైనా వాళ్ళ దగ్గర నుంచి తప్పించుకొని పరుగులు తీస్తూ ఉంటుంది. ఈలోపు విహారి లక్ష్మి గురించి చుట్టుపక్కల చూస్తుండగా అలా బయటకు వచ్చేసరికి జీప్ దగ్గర ఇద్దరు రౌడీలు ఉంటాడు. ఆ ఇద్దరు రౌడీలను కొట్టేసి ఆ జీప్ తీసుకొని లక్ష్మిని కాపాడడానికి వస్తూ ఉంటాడు. లక్ష్మి గురించి ఇక వెనుకలాడుకుంటూ విహారి వస్తుండగా ఈలోపు రౌడీల దగ్గర నుంచి లక్ష్మి తప్పించుకుంటుండగా సుభాష్ వెనుక నుంచి వచ్చి అలా జుట్టు పట్టుకొని, ఎక్కడికి పోతాను అనుకుంటున్నావు? నా చేతిలో చిక్కిన తర్వాత పోతే మీ ప్రాణాలు పోవాలి, కానీ మీరు మాత్రం మా దగ్గర నుంచి తప్పించుకోలేరని అంటుండగా వదులుతావా లేదా అని చెప్పేసి అంటుండగా వదులుతాను, ఏం లేదు, విహారీ డాక్యుమెంట్ మీద సంతకం పెడితే ఖచ్చితంగా వదులుతాను అని అంటుండగా అసలు మీరు ఎవర్రా ఎవరని చెప్పేసి మార్క్స్ తీయబోతుండగా వెంటనే సుభాష్ లక్ష్మి చెంప పగల కొడతాడు. ఇక విహారి మాత్రం లక్ష్మి కోసం అని చెప్పేసి అలా వస్తూ ఉంటాడు. అరే ఈ లక్ష్మిని కాళ్ళు చేతులు కట్టేసి ఆ నడి రోడ్డు మీద పడుకోబెడితే విహారిగాడు ఆ లక్ష్మి చూసుకుంటూ అప్పుడు మన చేతికి మట్టెంటకుండా విహారి మన చేతికి చిక్కుతాడ్రా, వెంటనే దాని కాళ్ళు చేతులు నోరు కట్టేసి ఆ రోడ్డు మీద పడుకోపెట్టండ్రా. అదే సమయానికి విహారిగాడు మన చేతికి చిక్కుతాడ్రా అనేసరికి వెంటనే లక్ష్మి కాళ్ళు చేతులు కట్టించి రోడ్డు మీద పడుకోబెడతారు. అదే సమయానికి జీప్ తీసుకొని విహారి వస్తుండగా లక్ష్మిని చూసి ఒక్కసారిగా సడన్గా బ్రేక్ వేస్తాడు. ఇక వెంటనే లక్ష్మి లక్ష్మి ఇటు చూడు ఇటు చూడు అని చెప్పేసి లక్ష్మి కట్లు విప్పుతాడు. ఈలోపు సుభాష్ అనుకున్నట్టే విహారి అక్కడికి వస్తాడు. ఎవరు లక్ష్మి, ఎవరు నేను ఇలా కట్టేశారు అని చెప్పేసి విహారి అడుగుతూ ఉంటాడు లక్ష్మిని. అదే సమయానికి వెనుక నుంచి రౌడీ వచ్చి విహార్ని చంపబోతుండగా ఒక్కసారి చెయ్యి అడ్డు పెట్టి ఇక రౌడీలను చితకబాతూ ఉంటాడు. ఈలోపు లక్ష్మి కూడా రౌడీలను కొడుతూ ఉంటుంది. అదే సమయానికి సుభాష్ వెంటనే జేబులో ఉన్న రివాల్వర్ తీసి విహార్ని లక్ష్మిని చంపాలని ట్రై చేస్తూ ఉంటాడు. ఆలోపు చేతుకున్న వాచి కళ్ళకు అలా వే ఇక లైట్తో కొడుతూ ఉంటుంది. విహార్ని చంపడానికి సుభాష్ వెంటనే గన్ గురి పెడతాడు. అది చూసిన లక్ష్మి షాక్తో విహారి కారని చెప్పేసి వెంటనే అడ్డుకుంటుంది. ఇక అలా అడ్డుకునేసరికి లక్ష్మి లోయలో పడిపోతుంది. విహార్ని వెంటనే షూట్ చేస్తాడు. అలా షూట్ చేసేసరికి వెంటనే ఇక భుజానికి ఆ బుల్లెట్ తగిలిపోతుంది. లక్ష్మి అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. విహారి కూడా లోయలో పడిపోతాడు. సుభాష్ మాత్రం ఇక ఇద్దరు చనిపోయారని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈలోపు ఇద్దరు కలిసి లోయలో పడిపోయిన తర్వాత లక్ష్మి లక్ష్మి అని చెప్పేసి లేపుతూ ఉంటాడు. లక్ష్మి స్పృహ తప్పుతుంది. ఒక్కసారిగా విహారి వెంటనే ఇక అంబికకు ఫోన్ చేసి జరిగిందంతా చెప్పేసరికి, నీకేమన్నా పిచ్చి పట్టిందా? విహారి చనిపోతే ఈ ప్రాపర్టీ నాకు ఎలా వస్తుందనుకున్నావు? నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు సుభాష్. ఎట్టి పరిస్థితిలో విహారి చనిపోయినలంటే ముందు ఇక అనుకున్న పేపర్ల మీద సంతకం పెట్టాలి. వాడు చచ్చినా మంచిదే. ఎందుకంటే ఇప్పుడు కూడా వాడు వాళ్ళ నాన్న దగ్గరికే కదా పంపించేదే. ఆస్తి కోసమని మా అన్నయ్యని చంపాను, ఇప్పుడు నా అల్లుని కూడా చంపబోతున్నాను అనే విధంగా సుభాష్తో అంటూ ఉంటుంది. నువ్వు ఎట్టి పరిస్థితిలో విహారితో సంతకం పెట్టించి లక్ష్మిని విహార్ని లోకంలో లేకుండా చెయ్యి అని అంటుండగా, అరే ఆ లోయలో పడిపోయిన వాళ్ళను వెనుకులాడండ్రా అని చెప్పేసి రౌడీలను కిందికి పంపిస్తారు. ఈలోపు ఇక లక్ష్మి వెంటనే స్పృహ తప్పిన తర్వాత విహారి ఇద్దరు కలిసి లోపల పడిన విహారికి మెలకువ వస్తుంది. లక్ష్మి లక్ష్మి అని చెప్పేసి అలా లేపుతూ ఉంటాడు. ఈలోపు లక్ష్మి లేస్తుంది. విహారి గారు మీకేం కాలేదు కదా విహారి గారు? అప్పుడు వెంటనే బ్లడ్ మొత్తం పోతూ ఉంటుంది. విహారి బ్లడ్ పోవడం చూసిన లక్ష్మి తన కొంగుని ఒక్కసారి ముక్క చేసి ఆ చేతికి కడుతుంది. కానీ బాగా పెయిన్ ఉంటుంటుంది. ఎలాగైనా విహారి గారు మనం ఈ అడవుల నుంచి బయటపడాలి. అసలు మన వెనకాల ఏకంగా మనం చంపడానికి ఎవరో కావలసిన వ్యక్తులు ఇదంతా చేయించినట్టుగా అనిపిస్తుంది. అవును లక్ష్మి, వెంటనే మనం బయటపడి దీని వెనకాల ఎవరున్నారో తెలుసుకోవాలి. వీళ్ళ రౌడీల కనబడకుండా ఇక్కడి నుంచి తప్పించుకోవాలి అని వెంటనే రౌడీల నుంచి తప్పించుకోవడానికి అడవుల నుంచి వస్తూ ఉంటారు. ఇక సుభాష్ మాత్రం వీళ్ళ గురించి గాలిస్తూ రౌడీలను పెట్టుకొని గాలిస్తూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి అట్నుంచెళ్ళి ఇద్దరు కలిసి ఒక రోడ్డు దగ్గరికి వస్తారు. కానీ ఆ రోడ్డు ఏంటన్నది ఇక ఎవరు లేకపోయేసరికి అక్కడ ఒక అతను ఉంటాడు. వెంటనే అతనితో మాట్లాడి అక్కడి నుంచి ఇక ఒక బైక్ ఇచ్చిన తర్వాత ఆ బైక్ తీసుకొని వెంటనే ఇద్దరు కలిసి సంధ్య వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఎందుకంటే ఇంటికి వెళ్తే నిజం బయటపడిపోతుంది. ఇద్దరు కలిసి ఇన్స్పెక్టర్ సంధ్య దగ్గరికి వెళ్ళిన తర్వాత సంధ్య విహార్ని లక్ష్మిని చూసి షాక్ అయిపోతుంది. లక్ష్మి, ఇన్ని రోజులు ఏమైపోయావు? అసలు నాకు చెప్పకుండా ఇంట్లో నుంచి ఎలా వెళ్ళిపోయావు? విహారు ఏంటి ఇదంతా, అసలు ఏం జరిగింది అని అంటుండగా వెంటనే సరే మీరు ముందు లోపలి రాండి అని ఇద్దరిని లోపలి తీసుకెళ్తుంది. ఫస్ట్ మీరు ఇలా కూర్చోండి అని వెంటనే వాటర్ తీసుకొస్తుంది ఎస్ఐ సంధ్య. ఇక వాటర్ తాగిన తర్వాత ఏం జరిగింది విహారీ, ఏంటి దెబ్బలన్నీ, అయ్యో బ్లడ్ కూడా పోతుంది. వెంటనే ఇక డాక్టర్కి కాల్ చేస్తావు అని డాక్టర్కి సంధ్య కాల్ చేస్తుంది. డాక్టర్ వచ్చి వెంటనే ఇక బుల్లెట్ తీసి అలా కట్టు కడతారు. ఇక అలా కట్టు కట్టిన తర్వాత వెంటనే లక్ష్మి ఏం జరిగింది, అసలు నువ్వు ఇంట్లో నుంచి నాకు చెప్పకుండా ఎందుకు బయటికి వెళ్ళావు అని అంటుండగా జరిగిందంతా చెప్తుంది. విహారి గురించి ప్రతి ఒక్క విషయం చెప్పిన తర్వాత దీని వెనకాల కావలసిన వాళ్ళే ఉన్నారని అర్థమవుతుంది. ఇక ఇదంతా తెలిసిందనంటే నాకు అనుమానం ప్రకారం ఇంట్లో వాళ్ళే ఎవరో హెల్ప్ చేసినట్టుగా అనిపిస్తుంది విహారి అనేసరికి విహారి షాక్ అయిపోతాడు. అంటే మా ఇంట్లో వాళ్ళు హెల్ప్ చేయడం అంటే ఎవరు అనుకుంటున్నావు? నాకు మట్టుకు తెలిసి హెల్ప్ చేసేది మాత్రం అంబికా మేడం అని లక్ష్మి అంటూ ఉంటుంది. లేదు, అలా అత్తయ్య చేస్తుందనే నమ్మకం లేదు, నాకెందుకు అలా అనిపించింది విహారి గారు. సరే లక్ష్మి, నువ్వు అంటున్నావు కదా, అంబిక మీద కూడా నేను ఫోన్ ట్రాప్ చేస్తానని చెప్పేసి సంధ్య అంటుంది. మరి నిజం బయటపడుతుంది అనేది అప్కమింగ్లో.